హాయ్ హలో అండి, welcome back to Raza properties. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి సుమారు 3 కిలోమీటర్ దూరంలో ఉండే భవానీపురం ప్రైమ్ లొకేషన్లో 1445 గజాల ఓపెన్ ల్యాండ్ అనేది సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి వీడియోలో తెలియజేస్తానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది భవానీపురం ప్రైమ్ లొకేషన్లో ఓపెన్ ల్యాండ్ అనేది సేల్కి వచ్చిందండి. ఇది విజయవాడ హైదరాబాద్ నేషనల్ హైవేకి రెండో బిట్ అన్నమాట అండి. దీనికి వెడల్పు 63 అడుగులండి. అలాగే లోతు వచ్చేసరికి 205 అడుగులు, 1445 గజాలు అన్నమాట అండి. ఇది ఈస్ట్ ఫేసింగ్ లో ఉండే ల్యాండ్ అన్నమాట. ఇది స్థలం ముందు రోడ్డు 33 అడుగుల రోడ్డు అండి. ఇక్కడ మార్కెట్ వాల్యూ అయితే సుమారు 50,000 దాకా ఉందండి. కానీ ఇప్పుడు అవసరానికి గజం 35,000కి సేల్ చేస్తున్నారండి. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే చుట్టూ అంతా కూడా కమర్షియల్ ఏరియా అండి. గోడౌన్ పర్పస్గా లేదంటే లీజ్కి ఇచ్చుకున్నా కానీ చాలా మంచి ప్రాఫిట్ అనేది వస్తుందండి. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. లో బడ్జెట్లో మంచి ఇన్వెస్ట్మెంట్ కోసం ల్యాండ్ చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. అలాగే స్క్రీన్ మీద కనబడుతున్న మా మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేయండి, మేము లైవ్ విజిట్ కూడా చేపిస్తామండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఫాలో అవుతూ ఉండండి. రేట్ ఏమీ ఫైనల్ కాదండి, రేట్ అనేది మీకు ప్రాపర్టీ నచ్చితే రేట్ అనేది మాట్లాడుకోవచ్చండి. అలాగే మా ఫేస్బుక్ మరియు ఇన్స్టాగ్రామ్ను ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.